ఒక మంచి విక్రమ బేతాళ కథను విందాం. సింహపురి రాజ్యానికి విజయవర్మ రాజు, అతడి కొడుకు జయసింహుడు. ఒకరోజు రాజు విజయవర్మ కొడుకును ఏకాంతంగా పిలిచి, జయసింహ, నువ్వు క్షాత్ర విద్యలతో పాటు అన్ని విద్యలలో ఆరితేరావు. చాలా సంతోషం. నీకు త్వరలోనే పెళ్లి చేయాలని అనుకుంటున్నాను. అయితే నాకు కాబోయే కోడలు దయాగుణం కలిగిన గుణవంతురాలు అయి ఉండాలని ఆశపడుతున్నాను. ఆమె రాజవంశీకురాలు అవ్వకపోయినా పర్వాలేదు అని అంటాడు. ఈ మాటలు విన్న జయసింహుడు, అయితే నాకు కాబోయే భార్యను అప్పుడే నిర్ణయించారా నాన్న అని అడుగుతాడు. దానికి విజయవర్మ, లేదు బాబు, అయితే స్వర్ణపురి రాజైన సోమశివుడు నాకు బాల్యమిత్రుడు. పదేళ్ల కిందట వాళ్ళ అమ్మాయి వైజయంతిని చూశాను. చాలా ముచ్చటగా ఉంది. ఆమె ఇప్పుడు యుక్త వయస్కురాలు అయి ఉంటుంది. నీకు అన్ని విధాలా తగిన భార్య అవుతుందని ఆశిస్తున్నాను. కావాలంటే నువ్వు ఒకసారి స్వర్ణపురికి వెళ్ళి రాజభవనంలో కొన్ని రోజులు ఉండి స్వయంగా యువరాణి ఎలాంటిదో పరిశీలించి రావచ్చు అని చెబుతాడు నవ్వుతూ. దానికి జయసింహుడు, తప్పకుండా వెళ్ళి వస్తాను. అయితే యువరాజు జయశీలుడిగా కాకుండా ఒక వర్తకుడిలా వెళ్ళి ఆ రాజ్యంలో కొన్ని రోజులు గడిపి రావటానికి నాకు అనుమతిని ఇవ్వండి. యువరాణి గురించిన వివరాలు సేకరించి వస్తాను అని అంటాడు. దానికి విజయవర్మ, తప్పకుండా వెళ్ళిరా, మంచి ఆలోచనే. అయితే నీతో పాటు ఇద్దరు అంగరక్షకులను కూడా తీసుకెళ్ళు అని అంటాడు. మరుసటి రోజే జయశీలుడు అతడి తండ్రి వద్ద అనుమతి తీసుకుని తనతో పాటు ఇద్దరు అంగరక్షకులకు కూడా వర్తకుల వేషం వేయించి స్వర్ణపురి రాజ్యానికి ప్రయాణమవుతారు. కొన్ని రోజుల్లోనే వారు స్వర్ణపురి రాజ్యాన్ని చేరుకుంటారు. అక్కడ ఒక సత్రంలో దిగి రెండు గదులను అద్దెకు తీసుకుంటారు. ఒక గదిలో జయసింహుడు, మిగిలిన గదిలో ఇద్దరు అంగరక్షకులు బస చేస్తారు. వాళ్ళు సత్రం యజమానితో తాము దూరదేశం నుంచి వచ్చిన వ్యాపారులని, కొత్త వ్యాపారం ప్రారంభించడానికి నగరానికి వచ్చామని, నగరంలోని ప్రముఖ వ్యాపారులతో సంప్రదింపులు జరపడానికి సత్రంలో దిగామని చెబుతారు. అయితే దురదృష్టవశాత్తు మరుసటి రోజే జయశీలుడికి తీవ్రమైన జ్వరం వస్తుంది. సత్రపు యజమాని మంచి స్వభావం కలవాడు. జయశీలుడి స్థితికి ఎంతో జాలిపడి అతణ్ణి తనతో పాటు తన ఇంటికి తీసుకుని వెళతాడు. నగరంలో పేరు మోసిన వైద్యుణ్ణి రప్పిస్తాడు. వైద్యుడు జయశీలుణ్ణి పరిశీలించి, రోగిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. నేనిచ్చే మందు తెల్లవారేదాకా ప్రతి గంటకు ఒకసారి ఇస్తూ ఉండాలి. లేకపోతే అతడి ప్రాణానికే ప్రమాదం అని హెచ్చరించి మందులిచ్చి వెళ్ళిపోతాడు. సత్రం యజమానికి భార్య లేదు. పెళ్ళీడుకొచ్చిన వేదవతి ఒక్కగానొక్క కూతురు. ఆమె తెల్లవార్లు మేలుకొని వైద్యుడు సూచించినట్టు ప్రతి గంటకు ఒకసారి మందులునిచ్చి జయశీలుణ్ణి ఎంతో జాగ్రత్తగా చూసుకుంది. ఆ తరువాత మరొక ఏడు రోజులు కూడా వైద్యుడు చెప్పినట్లు ఎంతో శ్రమపడి జయశీలుడికి పరిచర్యలు చేసింది. వారం తరువాత జయశీలుడికి జ్వరం తగ్గింది. కానీ చాలా నీరసంగా తయారయ్యాడు.
అతడు మామూలు మనిషి కావటానికి మరొక వారం రోజులు పట్టింది. అన్ని రోజులు వేదవతి అతడికి ఎంతో ప్రేమతో పరిచర్యలు చేసింది. ఆమె మంచితనానికి, కరుణా స్వభావానికి జయశీలుడు ముగ్ధుడయ్యాడు. అంతేకాక వేదవతి కూడా తనను ప్రేమిస్తుందని గ్రహిస్తాడు. అతడు పూర్తిగా కోలుకున్న తరువాత ఒకరోజు వేదవతి వద్దకు వెళ్ళి, రాజకుటుంబంలో నిన్ను తెలిసిన వారు ఎవరైనా ఉన్నారా అని అడుగుతుంది. దానికి వేదవతి, రాజకుటుంబంలో అందరూ నాకు తెలిసినవారే. యువరాణి వైజయంతీదేవి చెలికత్తెలలో నేను కూడా ఒకదానిని. రోజు రాజభవనానికి వెళ్ళి సాయంకాలం రాకుమారితో కాసేపు ముచ్చటించి వస్తూ ఉంటాను. మీ అనారోగ్యం కారణంగా రెండు వారాల నుంచి అటువైపుకి వెళ్ళలేదు అని అంటుంది. అయితే నువ్వు నాకొక సహాయం చెయ్యాలి అని అడుగుతాడు జయశీలుడు. ఏమిటన్నట్టు చూస్తుంది వేదవతి. అప్పుడు జయసింహుడు, మీ యువరాణి ఏ రాకుమారుణ్ణి పెళ్లాడాలనుకుంటుందో తెలుసుకుని రావాలి అని అంటాడు. దానికి వేదవతి ఆశ్చర్యపోయి, ఆ రహస్యం మీకెందుకు అని అడుగుతుంది. అప్పుడు జయశీలుడు, సింహపురి యువరాజు జయశీలుడు నా ప్రాణమిత్రుడు. అతడు మీ యువరాణిని వివాహమాడాలని అనుకుంటున్నాడు. అయితే ఇంకా ఒక నిర్ణయానికి రాలేదు. ఎందుకంటే ఒకవేళ మీ యువరాణి ఇంకెవరినైనా ఇష్టపడుతుందేమో అని ఆయనకు అనుమానం. ఆమె ఎవరిని ఇష్టపడకపోతే ఆమెనే వివాహం చేసుకోవాలన్నట్టు నాతో చెప్పాడు. అందువల్ల నాకీ రహస్యం తెలియాలి అని అడుగుతాడు. దానికి వేదవతి, అయితే నాకు రెండు మూడు రోజులు గడువివ్వండి, రాకుమారితో మాట్లాడి విషయం తెలుసుకుని వస్తాను అని అంటుంది. జయశీలుడు సరేనని అంటాడు. ఆ మరుసటి రోజు నుంచి వేదవతి మళ్ళీ రాజభవనానికి వెళ్ళటం ప్రారంభిస్తుంది. మూడవ రోజు సాయంకాలం ఆమె రాజభవనం నుంచి తిరిగి వస్తూ ఉండగా ఆమె తండ్రి ఆమె కోసం వేచి ఉంటాడు. వెంటనే వేదవతిని చూసి, వేదవతి, ఇప్పుడు మన ఇంట్లో అతిథిగా ఉన్నది ఎవరో తెలుసా? అతడు సింహపురి యువరాజు జయశీలుడు. ఆయనతో పాటు వచ్చి మన సత్రంలో బస చేస్తున్న అతడి అంగరక్షకులు నాకు ఈ రహస్యాన్ని చెప్పారు అని అంటాడు. దానికి వేదవతి అవునా అని అడుగుతుంది. అయినా యువరాజు మామూలు వర్తకుడి వేషంలో ఈ నగరానికి ఎందుకు వచ్చాడో నాకు అర్థం కావడం లేదు అంటాడు వేదవతి తండ్రి. దానికి వేదవతి, నాన్న, యువరాజు వచ్చిన కారణం నాకు తెలుసు. ఆయన మన యువరాణిని పెళ్లాడాలని అనుకుంటున్నాడు. అయితే మన యువరాణి ఎవరినైనా ఇష్టపడుతుందేమో అని తెలుసుకోవాలని వచ్చాడు. ఆ సంగతి తెలుసుకోమని నాతో చెప్పాడు. మన యువరాణికి ఎవరి మీద కోరిక లేనట్లయితే ఆమెనే వివాహం ఆడతాడట అని అంటుంది. దానికి వేదవతి తండ్రి, నువ్వు తెలుసుకున్న విషయమేంటి అని అడుగుతాడు.
అప్పుడు వేదవతి, యువరాణికి ఎవరి మీద ఎటువంటి కోరిక లేదని తెలుసుకున్నాను అని చెబుతుంది. మహేంద్రపురి యువరాజుతోనూ విక్రమపురి యువరాజుతోనూ మన యువరాణి చాలా స్నేహంగా ఉంటుంది అన్న విషయం నాకు తెలుసు. ఆ సంగతి నీకు కూడా తెలుసు. యువరాజుకు నువ్వు ఈ నిజాన్ని కూడా చెప్పాలి తల్లి అని అంటాడు. దానికి వేదవతి, తప్పకుండా నిజమే చెప్తాను నాన్న అని అంటుంది. సత్రం యజమాని లోలోపల ఎంతో సంతోషిస్తాడు. వేదవతి జయశీలుడి వద్దకు వెళ్ళి, మా యువరాణి ఇంతవరకు ఎవరినీ పెళ్లాడాలని అనుకోలేదు. నీ మిత్రుడికి ఆమెను వివాహం చేసుకోమని చెప్పవచ్చు. వైజయంతీదేవి గుణవంతురాలు, గుణానికి తగిన సౌందర్యవతి కూడా అని అంటుంది. దానికి జయశీలుడు, మీ సహాయానికి కృతజ్ఞతలు, కానీ యువరాజు ఇంకొక వివాహమాడాలని నిశ్చయించుకున్నాడు అని అంటాడు. ఎవరిని అని అడుగుతుంది వేదవతి ఆశ్చర్యపోతూ. వేదవతిని అంటాడు జయశీలుడు. వేదవతి సిగ్గుతో తల వంచుకుంటుంది. జయశీలుడు తాను ఎవరన్నది చెప్పి ఆమె తండ్రి అంగీకరిస్తే వివాహం చేసుకుంటానని చెబుతాడు. ఒక శుభముహూర్తాన వేదవతికి జయశీలుడికి ఎంతో వైభవంగా వివాహం జరుగుతుంది. బేతాళుడు కథ చెప్పి, రాజా, యువరాణిని పెళ్లి చేసుకోవాలని వచ్చిన జయశీలుడు ఆమె చెలికత్తెను పెళ్లాడటం విడ్డూరంగా లేదా? జయశీలుడు యువరాజు అని తెలియనప్పుడు వేదవతి అతణ్ణి ఇష్టపడింది. అతడు యువరాజు అని తెలియగానే ఆమె తన తండ్రి సలహాను ఎందుకు పాటించలేదు? యువరాణి ఇద్దరు యువకులతో స్నేహంగా ఉన్నట్లు ఆమె జయశీలుడికి ఎందుకు చెప్పలేదు? జయశీలుడు వేదవతిని వివాహం ఆడాలని నిర్ణయించుకున్న తరువాత కూడా యువరాణి కోరిక గురించి తెలుసుకురమ్మని వేదవతిని ఎందుకు పంపించాడు? ఈ సందేహానికి సమాధానం తెలిసి చెప్పకపోతే నీ తల వెయ్యి ముక్కలవుతుంది అంటాడు. దానికి విక్రమార్కుడు, జయశీలుడు వేదవతిని వివాహమాడడంలో ఎటువంటి విడ్డూరమూ లేదు. ఎందుకంటే అతడి తండ్రి విజయవర్మ గుణవంతురాలైన దయా స్వభావం కలిగిన అమ్మాయిని పెళ్లాడమని చెబుతాడు. ఆ సుగుణాలన్నీ వేదవతిలో ఉన్నాయి. ఇక వేదవతి చాలా ఉత్తమురాలు. జయశీలుడు యువరాజు కావడం వల్ల అతడు యువరాణిని వివాహమాడడమే ధర్మమని భావించింది. యువరాణి వైజయంతీదేవికి ఇద్దరు యువకులతో స్నేహం ఉండవచ్చు. ఆ కారణంగా ఆమె వాళ్లను పెళ్లాడటానికి నిర్ణయించుకున్నట్టు చెప్పలేము. యువరాణికి ఎవరి పట్ల అటువంటి ఉద్దేశం లేదన్న విషయం చెలికత్తె అయిన వేదవతికి తెలుసు. వేదవతి చాలా నిజాయితీ పరురాలు కాబట్టి జయశీలుడికి నిజమే చెప్పింది. ఇక ఆఖరి ప్రశ్న, యువరాజు అనుమతి మీదే అంగరక్షకులు అతడు ఎవరన్న విషయాన్ని సత్రం యజమానికి తెలియచేసి ఉంటారు. ఆ సంగతిని సత్రం యజమాని తన కూతురికి చెప్పగలడని జయశీలుడు ఊహించాడు.
వేదవతి నిజాయితీని పరీక్షించడానికి.
అతడు దీనినొక అవకాశంగా ఉపయోగించుకున్నాడు. పరీక్షలో వేదవతి నెగ్గింది కనుక జయశీలుడు ఆమెను వివాహమాడాడు అని చెబుతాడు.
రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. ఇదండి చందమామలోని ఒక మంచి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.